ZB9NEWS కి స్వాగతం. సోమవారం తేదీ 2న భజన కార్యక్రమం నిర్వహించడం కోసం మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలోని వేలాల శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంకు వస్తే నిర్లక్ష్యంగా ఆలయ Eo వ్యవహరిస్తున్నారని, ఆలయంలో ప్రతి కార్యక్రమంలోని మహిళలు కోలాటం ఆడుతూ ఉంటారు, బాక్సులు లేవు, శ్రీగట్టు మల్లన్న స్వామి గుట్ట మీద ప్రతిష్ట కార్తీక మాసంలో చేస్తా అన్నాడని ఇప్పటి వరకు కూడా ఆ ఊసే లేదని, జాతర అప్పుడే వేలాలకు రావటం ఇలాంటి Eo వల్ల ఏం ఉపయోగం లేదని భజన భక్తులను అవమానిస్తున్న Eo హిందూ సాంప్రదాయాన్ని మంటగలుపుతున్నారని, జాతర ఏర్పాట్లలో మాత్రమే ఆదాయం కోసం తప్ప ఆలయ అభివృద్ధి పట్టదు అని వేలాల మల్లికార్జున స్వామి ఆలయానికి ఆలయం ముందు గేటు లేదు, Eo నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు, అధికారుల చర్య తీసుకోవాలని భజన భక్తులు గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
కార్యనిర్వహణ అధికారి ఉండి మరి ఇంత అహంకారపూరితంగా వ్యవహరిస్తున్న Eo గారు, మరి మీరు ఎందుకు ఇట్లా వ్యవహరిస్తున్నారు? మేము గత సోమవారం కూడా చెప్పినాం, మరి అక్కడ తలుపులు మూస్తున్నాయి, అంటే తలుపులు ఇప్పుడు కూడా మూస్తున్నాయి చూడండి, తాళం వేసి ఉన్నది, మరి ఒక మైక్ సెట్ లేదు. ఈ కార్యక్రమం మరి దేవుడి సన్నిధిలో చేస్తామనంటే ఇంత చులకన భావంతో వ్యవహరిస్తున్నట్టు Eo గారు, మీరు ఇక్కడ ఎందుకు విధులు నిర్వహిస్తున్నారు? మరి ఇక్కడ చేస్తున్నారా లేకపోతే బదిలీపై ఇంకో ఆలయానికి వెళ్ళారా? మరి ఇక్కడ మీరు ఆలయ నిర్వహణలో ఉన్నారా లేదా అనేది మాకు అర్థమైతలేదు. Eo గారు మీకు చెప్తున్నాం, ప్రతిసారి జాతర నిర్వహణలో ఓన్లీ ఆలయం మెరుపులు దిద్ది ఇలా ఆలయానికి ఏం కావాలి అనేది మర్చిపోయి ఆదాయానికి నువ్వు పరిమితం అవుతున్న Eo, మీకు చెప్తున్నాం, రాబోయే మహాశివరాత్రికి నువ్వు ఇక్కడికి వచ్చి యాక్షన్లు పెట్టడానికి నువ్వు సిద్ధపడుతున్నావు కదా, నువ్వు యాక్షన్ ఎట్లా పెడతావు మేము చూస్తాం, ఖచ్చితంగా ఖండిస్తాం. నువ్వు ఇష్టం వచ్చినట్టు ఇలా ఆదాయాన్ని పట్టుకొని పోయి నన్ను ఎవరేం చేస్తారు ఏం చేస్తారు అనేది నీకు ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా భర్త కడతాం. ఖచ్చితంగా నువ్వు ఇక్కడ ఆలయం నిర్వహణ చేస్తే చెయ్యి, లేకపోతే బదిలీపై వెళ్ళిపో తప్ప కానీ నీ ఇష్టం అన్నట్టు వ్యవహరిస్తే మేము చాలా గత సోమవారం కూడా చెప్పినాం, సార్ మరి పరిస్థితికి ఇట్లా ఉన్నది, మన ఆలయానికి మైక్ లేదు, మన తలుపులు వేసి ఉంటున్నాయి, మరి అక్కడ ఏం చేస్తారు ఏందనేది మీకు ఆలయ నిర్వహణగా ఒక యువగా మీకు కొనసాగుతున్నటువంటి మీకు తెలిసి ఉండాలి. కొన్ని ఆలయానికి మీరు చెప్పిన బాక్సులు ఇవ్వమని చెప్పిన అప్పుడు బాక్సులు మరి కార్తీక మాసం సందర్భంగా ఇతరత్ర కార్యక్రమాల్లో మహిళలు పెద్ద ఎత్తున ఇక్కడ కోలాట బృందం చేస్తుంటారు, కోలాటం ఆడుతుంటారు మహిళలు ఉత్సాహంగా. మరి దీపావళి సందర్భంగా బోనాలు పోయడానికి మన దీపావళి నోముకు ముందు ఆలయానికి వచ్చి దర్శించుకొని కొబ్బరికాయలు కొట్టి మరి వచ్చిన సందర్భంగా ఆలయం లోపల బాక్సులు ఏర్పాటు చేసి మరి అక్కడ కోలాట బృందం చేస్తుంటారు. దాన్ని నువ్వు బాక్సులు 10,000 పెట్టి బాక్సులు కిరాయి తెస్తున్నావు, మరి బాక్సులకు ఒక 20-25 వేలు అయితే దానికి ఎందుకు పెడతలేవు?
ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న ఈవో గారు, మేము చెప్తున్నాం, నువ్వు ఇంకా 2 నెలలకు 3 నెలల తర్వాత జాతర మహాశివరాత్రి ఉంటుంది. అప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చి టెండర్లు పెట్టి నువ్వు ఆదాయాన్ని సమకూర్చుకొని అవతల పడతావు. ఖబర్దార్ చెప్తున్నా ఈవో గారు, మీరు అనుకుంటున్నారు ఏం చేస్తారు ఏందనేది నీకు ఎవరెవరు నీకు మద్దతు ఇస్తున్నారో వాళ్ళందరూ నీకు ముందుకు రారు. నువ్వు ఒక ఉద్యోగిగా నిర్వహిస్తున్నటువంటి నీకు బాధ్యత ఉండాలి. నువ్వు ఆ చెప్పుడు మాటలు పట్టుకొని నువ్వు బదనమవుతావు, నీ విధులకు ఆటంకం అవుతుంది. నువ్వు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే ఇక్కడ ఎవరు కూడా ఊరుకోరు. పదవసరం మొన్న కూడా చెప్పినాం, యువగారు సోమవారం ప్రతి సోమవారం భజన కార్యక్రమం నిర్వహిస్తామనంటే నువ్వు ఇంత చులకన భావంతో అంటే భజన కార్యక్రమం చేయొద్దా? నువ్వు ఒక హిందూ కాదా? హిందూ మతంలో నువ్వు లేవా? నువ్వు ఒక హిందూ మత టెంపుల్కు నువ్వు యువగా వ్యవహరిస్తలేవా? ఎందుకు నీకు ఇంత అహంకారం? నీకు ఎందుకు ఇంత చులకన భావం? ఒక ఆలయం వచ్చినటువంటి జాతర నిర్వహణలో ఒక ఆదాయానికి నువ్వు పరిమితం అవుతున్నావా? మరి ఇక్కడ విధులు నిర్వహిస్తున్నావా లేక వేరే కాడికి బదిలీ వెళ్ళిపోయావా? ఇక్కడ ఆలయ శ్రీ మల్లికార్జున ఆలయ యువగారిని అడుగుతున్నాం, మేము చెప్తున్నాం, ఎటువంటి వ్యవహారం చేస్తున్నావు? ఖచ్చితంగా నువ్వు కంపల్సరీ కంప్లైంట్ చేస్తావు నీ పై అధికారికి. ఇక్కడ ఈ ఆలయంలో జరుగుతున్నటువంటి ఏర్పాట్ల విషయంలో చులకన భావం వివరిస్తూ ఈవో గారు అందుబాటులో ఉండలేదు శ్రీ మల్లికార్జున ఆలయానికి. మరి గుట్ట పైన అక్కడ ఆ ఆలయంలోకి వెళ్ళి కొంతమంది అజ్ఞాత వ్యక్తులు అక్కడ ఆ లింగాన్ని అపవిత్రం చేస్తే అప్పుడు ఒక స్థపతిని తీసుకొచ్చిండు, అచ్చలపురం అయ్యగారిని తీసుకొచ్చి మన స్థపతి మన పూజ మన ప్రతిష్ట చేపిస్తా అన్నాడు. ఆ ప్రతిష్ట ఇంతవరకు చేపించలేదు.
శ్రావణ మాసం వెళ్ళిపోయింది.
శ్రావణ మాసం అయిపోయింది, కార్తీక మాసం అయిపోయింది, మళ్ళా ఫిబ్రవరి అంటున్నాడు.
మళ్ళీ
ఫిబ్రవరి దాకా ఆయన ఉంటాడో పోతాడో తెలియదు. మరి ఇటువంటి నిర్లక్ష్య వైఖరి చేస్తున్నటువంటి ఈవో గారు ఇంత పవిత్రమైన టెంపుల్ చాలా మంది పెద్ద ఎత్తున వేలాల మల్లన్న స్వామి జాతర అంటే పిల్ల పాపలతో భక్తి శ్రద్ధలతో బోనాలు వేయడానికి చాలా మంది పెద్ద ఎత్తున విచ్చేస్తుంటారు.
కాలం.
మరి అటువంటి ఆలయాన్ని అపవిత్రం చేస్తున్న ఈవో గారు మీకు మరి ఎందుకు ఇంత దేవుడు అంటే నిర్లక్ష్యం? దేవుడు అంటే మరి అందరూ లక్షల మంది దేవుడని మొక్కితే మరి దేవుడు నీకు లెక్కలేడా? మరి ఇక్కడ ఉన్న ప్రజలు నీకు చులకనగా చూస్తున్నావు అనేది అర్థమైతలేదు. ఖచ్చితంగా మీ పై అధికారి కంప్లైంట్ చేస్తావు. నీకు చెప్పేటోళ్ళు ఉంటారు కావచ్చు, వాళ్ళు ఏం చేయరు, గట్లే వీడియోలు పెడతారు, గట్లే చేస్తారు అనుకుంటున్నావు కావచ్చు. కానీ నువ్వు చెప్పుడు మాటలంటే నువ్వే చెడిపోతావు అని చెప్తున్నావు. ఖచ్చితంగా నువ్వు మహాశివరాత్రి సందర్భంగా యాక్షన్ పెట్టడానికి వస్తావు. ఇవాళ నువ్వు ఇవాళ నాకు సంబంధం ఇప్పుడు ఓననుకుంటున్నావు. నువ్వు ఈ మహాశివరాత్రి సందర్భంగా జాతర నిర్వహణలో నువ్వు టెండర్లు పెట్టడానికి వస్తావు, నువ్వు లడ్డు ప్రసాదం పెడతావు, అవన్నీ పెడతావు, దేనికోసం పెడుతున్నావు అని అప్పుడు అడుగుతాం మేము. ఇవాళ నేను ఇక్కడ లేను, ఇప్పుడు రాను, నాకు అవసరం లేదని 2-3 నెలల దగ్గర రావచ్చు. అప్పుడు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా యాక్షన్ పెట్టకుండా అనుకుంటాం మేము.
నువ్వు ఆదాయాన్ని సమకూర్చడానికి వస్తున్నావు. ఇక్కడ వసతులు నీకు ఏ కార్యక్రమం చేసినా రావు. నువ్వు శ్రీకృష్ణాష్టమి చేస్తే రావు. మొన్న భజన కార్యక్రమం బృందం చేస్తే భజన కార్యక్రమం బృందాన్ని విడిచిపెట్టి నువ్వు 23,000 24,000కు బయట తీసుకొచ్చి మాట్లాడుకున్నావు. అంటే నీ ఇష్టం ఉన్నట్టు ఇక్కడ ఆలయానికి సంబంధించిన ఆదాయం నీకు కావాలి.
కార్తీక మాసం చేయాలి.
ఈ ఆలయం లోపల కార్యక్రమాలు జరిగితే నువ్వు ఎందుకు చులకన భావంతో చూస్తావు? ఓన్లీ నీకు ఆదాయం ముఖ్యమా? నీకెందుకు ఇంత అహంకారం? ఇంత ఆలయాన్ని, ఇంత పరిశుద్ధమైన టెంపుల్, ఇంత రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రం, ఈ ఆలయానికి ముందు గేట్ లేదు.
గేట్ లేదు, గేట్ లేదు.
ఆ గేట్ లేకుండా పశువులు వస్తున్నాయి. ఇంత అహంకారపూరితంగా వ్యవహరిస్తున్నావు ఎందుకు? నీకు ఇంత ఈ నిర్లక్ష్యం వైఖరి ఎందుకని అడుగుతున్నాం. మొన్న కూడా చెప్పినాం, నువ్వు రెస్పాండ్ లేదు ఇంతవరకు. మరి నేను ఏం చేస్తున్నా, మరి నేను ఏం చేస్తున్నాను ఆలోచన నువ్వు వచ్చి మరి నేను ఏమైనా తప్పు చేస్తున్నానా, నేను ఎందుకు చేయాలనే భావన కూడా నువ్వు వ్యక్తం చేస్తావు.
వారం అవుతుంది.
అటువంటి నీకు ఇక్కడ వేలాల శ్రీ మల్లికార్జున ఆలయానికి ఈవోగా కొనసాగడానికి నీకు అర్హత లేదు. ఖచ్చితంగా మీ పై అధికారి కంప్లైంట్ చేస్తాం, విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా దీని విషయంలో మా భజన భక్తులు అవమానిస్తున్న ఈవో గారు ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నాం. ఇది మొన్న కూడా పలుమార్లు చెప్పినాం, ఇట్లా జరుగుతున్నాయి మరి పరిస్థితి ఏందని చెప్తే కూడా నువ్వు చెవున పట్టకుండా నువ్వు చెప్పుడు మాటలు పట్టుకొని నువ్వేం చేస్తావు అనేది నీకే తర్వాత అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఖబర్దార్ ఈవో గారు, మీరు చేస్తున్న నిర్లక్ష్య వైఖరికి మా ఆలయానికి వచ్చిన భక్తులు మమ్మల్ని దుమ్మెత్తిపోస్తున్నారు. ఇవాళ మేము ఆలయ జాతర నిర్వహణలో లోకల్ నాయకులందరూ కష్టపడి ఆ జాతర నిర్వహణలో పాటుపడితే ఆలయ ఈవో గారు ఒక్కరు కూడా పాసులు ఇచ్చిన సందర్భాలు లేవు.